హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మట్టి కలుపుతుంది అనుకుంటున్నారా?
ఆ
అనుకుంటే పొరపాటు పడినట్టే. ఇది మట్టి కాదండి, తెలగపిండి అండి. మీలో ఎంతమందికి తెలుసా అండి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. నువ్వులు మిల్లులో ఆడిస్తే నూనె వస్తుంది. ఆ నూనె అంతా పోయిన తర్వాత ఆ పిప్పు ద్వారా వచ్చేదే తెలగపిండి అండి.
మనం
ఆ తెలగపిండితోని చక్కగా వడియాలు అయితే చేసుకోవచ్చు. ఇంకా ఎండలు అయితే దంచేస్తున్నాయి కదండి, అందువల్ల పిల్లలకైతే ఇంకా కర్డ్ రైస్ పెడితే చాలా మంచిది. ఆ కర్డ్ రైస్ తోని ఏదైనా ఉండాలి కదండి నంచుకోవడానికి, అందుకని నేను ఈ వడియాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
మా
పిల్లలకి ఇది ఒకటి ఇస్తే చాలండి, పెరుగన్నం మొత్తం కంప్లీట్ చేసేస్తారు, అస్సలు వదిలిపెట్టరు. నాకైతే పచ్చి ముద్ద అయితే ఇష్టం అనమాట. చక్క ఇది పెట్టినప్పుడు మాత్రం కొంచెం పచ్చి ముద్ద అయితే చక్క తింటానన్నమాట, మంచి టేస్ట్గా అయితే ఉంటుంది.
ఈ
ప్రాసెస్లోకి వెళ్ళినట్టయితే తెలగపిండిని అయితే ఒక బౌల్లో వేసుకుని చక్కగా వాటర్ మునిగినంత వరకు అయితే నానబెట్టుకోవాలి. ఈ రోజు మార్నింగ్ నానబెడితే మరుసటి రోజు ఈవినింగ్ కల్లా ఏం చేయాలంటే, ముందుగా కొంచెం ఎండలోని కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కల్లుప్పండి, ఇవంతా ఎండలో ఎండబెట్టుకోవాలి.
మనం అదంతా
అంతా ఫైన్ పౌడర్ చేసుకొని మరుసటి రోజు ఈవినింగ్ చెప్పాను కదండి, ఆ ఈవినింగ్ ఫుల్గా కలిపేసుకొని చక్కగా ఆ రోజు నైట్ అంతా అది నానబెట్టి ఉంచాలి ఆ కారం అంతా.
అప్పుడు
డే త్రీ మార్నింగ్ ఇలా వడియాలు అయితే చక్క పెట్టేసుకొని ఎండలో పెట్టుకొని మంచిగా ఎండుతాయి. చక్కగా మజ్జిగన్నంతో తింటే మంచి హెల్తీ కూడానండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మంచిగా పెరుగన్నం తింటే అందరికీ బాగుంటుంది.
అసలు
విషయం మర్చిపోయాను, ఇలా వడియాలు పెట్టుకునేటప్పుడు కొంచెం వామ్ అయితే జల్లుకోండి ఆ రోజు మార్నింగ్, చాలా బాగుంటుంది.